నిరుద్యోగులు చాలామంది అసలు జాబులు లేక ఎంత
ఇప్పుడు నిన్ననే చూడండి, ఎగ్జామ్స్ సరిగ్గా నిర్వహించలేని సన్నాసులు, మరి ఇలా వ్యాపారాలు, మరి లిక్కర్ టెండర్స్ బాగా ప్రాపర్గా చేస్తారు ఏంటండి విధవలు. ఇప్పుడు ఇరవై ఒక్క వేల మంది గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాశారండి.
అవును.
నిన్న హైకోర్టు తప్పుదో తప్పు పట్టింది.
అవును, ఇప్పుడు గవర్నమెంట్దే అవుతుంది, పిల్లలు సఫర్ అవుతున్నారు.
ఎవరిదా బాధ్యత? అంటే కదా గవర్నమెంట్ కావచ్చు, రాజకీయ నాయకులుగా మేము కావచ్చు, అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అధికారులు కావచ్చు. మరి మీ కొడుకులు చదువుకునే అట్లా ఉండే ఏమరా? మీ కొడుకులు లండన్లల్లో, అమెరికాలలో మంచి మంచి యూనివర్సిటీలో చదివిస్తారు. అంటే అక్కడ ఎగ్జామ్స్ లీక్ కావు, మీరు వేసే వ్యాపారాల సాఫ్ట్వేర్ లీక్ కాదు, మీరు వేసే లిక్కర్ టెండర్లు లీక్ కావు, మీరు వేసే హెచ్ఎండిఏ ప్లాట్ల టెండర్లు లీక్ కావు. ఎందుకు ఇట్లా మధ్యతరగతి పిల్లలు చదివి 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 ఈ దుర్మార్గమైన రాజకీయ క్రీడ ఆడుతున్నారు ఈ అధికారులు కావచ్చు. చెప్పండి, ఎట్లా మా లాంటి ఇవ్వండి, ఏమైనా తప్పులు ఉంటే ఒంట్లో ఒంట్లో భయం ఉండాలి ఒక్కొక్కడికి. అధికారులు అవినీతి పరులు. ఏ ఒకటే రూమ్లో ఉన్నోడికి పది ర్యాంకులు వస్తాయా? ఎగ్జామ్స్ రాసిన మనం పదివేల రూమ్లో రాసినోడికి ఏమైంది? నేను హైకోర్టు రీడ్ చేసింది, రెండు రూమ్లో రాసిన వాళ్ళకి ర్యాంకులు వస్తాయి, ఎందుకు వస్తాయి రా ఇట్లా?
ఎస్ సార్, ఎస్ సార్, నిజమే.
ఇరవై ఒక్క మందిలో రెండు రూమ్లలో చదివినరుగా, ఎవ్వరు చదవలేదు. ఒకడు చుట్టమని, ఒకడు బంధువని, ఒకడు డబ్బులని. మీరు పురుగులు పురుగులు పడిపోతారు కొడుకులారా మీరు అనుకుంటున్నారు వచ్చు, కానీ జాతి నిర్వీర్యం చేస్తున్నారు ఈ కొడుకులు. ఆడు రాజకీయ నాయకుడు కావచ్చు, ఆడు అధికారి కావచ్చు, నేను చెప్తున్నా ఒక ఎమ్మెల్యేగా చెప్తున్నా, పురుగులు పడిపోతారు కొడుకులారా మీరు. యువత ఆశలు త్రుంచేస్తున్నారు మీరు. మీరు వేలాది కోట్ల అవినీతి చేసుకుంటా, లక్షలాది కోట్ల అసెంబ్లీలో మాట్లాడుకుంటా, ఒకడు పవర్ స్కామ్ అంటాడు, ఒకడు కాళేశ్వరం అంటాడు, ఒకడు ఇవన్నీ స్కాములు చెప్పుకుంటా ఒక్క రూపాయి రికవరీ అయ్యరు. చీకట్ల కలిసిపోతారు, చీకట్ల బంధుత్వాలు పెట్టుకుంటారు. మీకు ఎప్పుడో సరైన గుణపాఠం చెప్తుంది యువత. ఆ రోజు గురించి నేను వెయిట్ చేస్తున్నా కొడుకులారా, ఆగుంటారు మీరు.
సో మొత్తానికి ఇప్పుడు నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిన్న చూసుకుంటే హైకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల ఎంతోమంది రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి, వాళ్ళు వన్ ఇయర్ వేస్ట్ అయిపోతుంది కదా సార్. సో మీ బీజేపీ ప్రభుత్వం నెక్స్ట్ అధికారంలోకి వస్తే నిరుద్యోగులకి మీ వైపు నుంచి ఎలాంటి వాళ్ళకి ఉద్యోగ నోటిఫికేషన్స్ కానీ ఎలా వాళ్ళకి న్యాయం చేస్తారంటారు?
నేను అనేది ఒకటి, బీజేపీ Congress BRS గురించి మాట్లాడట్లేదండి. మళ్ళీ మీరు రాజకీయాల వైపు మలుపుకోండి. రాజకీయ నాయకుల్లోనే కొద్దిగా క్వాలిటీ పెరగాలి.
Okay sir.
మీకు వేలాది కోట్లు కాంట్రాక్టులు తీసుకుంటున్నారు, ఎన్హాన్స్మెంట్ చేసుకుంటున్నారు. సుమారు మన ఖమ్మంలో ఒక ప్రాజెక్ట్ ఉంది, ఒక్క రోజులో ఏడు వేల కోట్లు పెంచుతారండి. ఒకటే రోజులో ఏడు వేల కోట్లు పెంచుకున్నారు. ఇప్పుడు కొడంగల్ నారాయణపేట ఒకటే రోజు ఐదు వేల కోట్లు, రెండు వేల తొమ్మిది వందల కోట్లు టెండర్ వేసిండ్రు. మళ్ళీ ఆరు నెలల నాలుగు వేల మూడు వందల కోట్లు. ఎవడబ్బా సొమ్ము ఎందుకు పంచుకుంటున్నారా ఇదంతా? పేద పిల్లలకు బాత్రూములు ఉండయి, హాస్టళ్ళలో అమ్మాయిలకు సౌకర్యాలు ఉండయి, పిల్లలకు ఉద్యోగాలు ఉండయి, కొడుకులేమో వేలాది కోట్లు ఎన్హాన్స్మెంట్ చేస్తారు. ఒకడు మల్లన్న సాగర్ అంటాడు, ఒకడు రంగనాయక సాగర్ అంటాడు, ఒకడు ఫామ్ హౌస్లు కొంటాడు, ఒకడు వేలాది. వీళ్ళకి ఏం చేయాలా? నేపాల్లో దండుతున్నారు చూడు, ఇట్లా దండు తింటారు కొడుకులు. ఈ రాజకీయ నాయకులు ఎవడెవడైతే అధికారంలోకి రాకముందు, రాజకీయ రంగంలో రాకముందు ఏమేమి ఉన్నాయి ఆస్తులు ఈ కొడుకులై?
రబ్బర్ చెప్పులోళ్ళు, ఇనుప పెట్టెలోళ్ళు లక్షలాది కోట్లు ఎట్లా సంపాదించిండ్రు? ఇప్పుడు తండుతున్నారు చూడు నేపాల్లో, ఒక్కొక్కరిని మంత్రిని దండుతున్నారు, ఊరికి చట్ల దండు తింటారు కొడుకులు. ఇంత అవినీత, ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ అయిపోయింది, పదకొండు లక్షల కోట్ల అప్పు అయింది. చూడండి గ్రామీణ రోడ్లు, అసలు గతుకుల రోడ్లు ఏముంటాయి గ్రామీణ ప్రాంతాలల్లో? కాలిపోయిన మోటార్లు ఇయ్యరు రైతులకు. ఎటువంటి అవగాహన లేని దుర్మార్గులు, సమాజం పట్ల స్పృహ లేని అధికారులు. ఎవడండి వీళ్ళ అధికారులు? తెలంగాణలో ముప్పై మూడు మంది కలెక్టర్లలో ఇరవై తొమ్మిది మంది కలెక్టర్లకు గ్రామీణ ప్రాంతం గురించి తెలియదు. కాన్వెంట్లో చదివిండు, కార్పొరేటర్ నారాయణ చైతన్య రాసిండు, కలెక్టర్ అయిండాడు. సూటేసిండు, బూటేసిండు, కర్ర తెలది, బర్రె తెలది, చెరువు తెలది, తల్లి తెలది, వీళ్ళ మన పాలించేది. ముప్పై మూడు మంది కలెక్టర్లలో ఇరవై తొమ్మిది మంది కలెక్టర్లు ప్రైవేట్ స్కూళ్ళలో చదివిండ్రు. కాన్వెంట్లో చదివినోడు, చాక్లెట్ తిన్నోడు, కార్పొరేట్ కాలేజీలో ఎగ్జామ్స్ రాసినోడు, కలెక్టర్ అయినోడు, వీడా ప్రజలకు పనికొచ్చేది. రండిరా బురదలల్లా, పొలాలల్లా, ఊర్లల్లా, పల్లెలల్లా, తెలంగాణ పల్లెలు ఆదిలాబాద్ కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, రండిరా చూడండిరా పల్లెలు ఏడుస్తున్నాయి, గుస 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 ఏడుస్తున్నాయి. కులాల పిచ్చి లేపినరు, మతాల పిచ్చి లేపినరు, ప్రాంతాల పిచ్చి లేపినరు. రాజకీయం రాగానే, ఎలక్షన్ రాగానే కులాలను రెచ్చగొట్టడం, కుల సంఘాలను రెచ్చగొట్టడం, డబ్బులు వంచటం, మందు వంచటం. ఆ డెబ్బై ఐదేళ్ళ నుంచి ఏం చేసింది ఎవడు చెప్పడిగా, ఐదేళ్లలో ఏం చెప్తాడో చెప్తాడు. కాబట్టి ఇది మారాలి. మొత్తానికి నా అభిప్రాయం ఏంటంటే ఈ వ్యవస్థని మార్పు రావాలి, దీనికి ప్రధానంగా దోషులంతా రాజకీయ నాయకులు.
క్వాలిటీ పెరగాలి.
రెండో దోషులు వచ్చి ఈ ఐఏఎస్, ఈ అడ్మినిస్ట్రేషన్ బ్యూరోక్రాట్స్. వీళ్ళు ఇంకా పెద్ద దేశద్రోహులు. ప్రతి స్కామ్ వెనకాల స్కీమ్ ఉంటుంది. వీడు చెప్పేది మాకెట్లా తెలుస్తుంది తెలివి? వీడు చెప్తేనే కదా తెలివి.
అవును,
ఇప్పుడు నిన్న ఇవాళ చెప్పే పేపర్లో ప్రతిపక్ష ఇప్పుడు ఆరు వందల కోట్లు గుడ్ల స్కామ్, అన్నిట్లా అన్నిట్లా స్కామ్లు స్కీమ్లు ఒక్కొక్కటి చూస్తేనే.
తినే గుడ్లలో కూడా స్కామ్ జరుగుతుంది.
ఎందుకంటే ఈ వ్యవస్థలకు ఎందుకు వచ్చినా బాధ, ఎందుకు వచ్చినా ఈ రాజకీయాలకని కలిసి పంచుకుంటున్నారు, కేకు పంచుకున్నట్లు. తెలంగాణ బడ్జెట్ని పంచుకుంటున్నారు. ఇట్లా కేక్ కోసి, ఇగో ఈ ముక్క నీకు నల్గొండ, ఇగో నీకు ఖమ్మము, ఇగో నీకు ఆదిలాబాదు, ఇక దానికి ఒకడు ఒక ఇన్ఛార్జ్ మంత్రి అని ఉంటాడు. వీళ్ళకు ప్రజాస్వామ్యం తెలియదు, ఇది ఎందుకు వచ్చిందో తెలియదు, దేశానికి స్వాతంత్రం ఎందుకు వచ్చిందో తెలియదు, ఎవడు చచ్చిండో తెలియదు వీళ్ళకు. అసలు స్వాతంత్ర చరిత్రలు చదవని వెధవలందరూ. స్వాతంత్రం గురించి ఎన్ని లక్షల మంది యువకులు ప్రాణాలు అర్పించారు ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చడానికి. మళ్ళీ అమ్మేస్తున్నారు, తాకట్టు తాకట్టు తాకట్టు. కాళేశ్వరం కూలిందంటారు, కూలిన లోపలేరు. అంతరంగాలు సీరియల్ నడిచినట్టు నడుస్తుంది. అదే రామోజీరావు పోయిండు కానీ ఇంకా అంతరంగాలు నడుస్తున్నది. ఈడు Congress పోయిన ఇంకా కాళేశ్వరం ఆగది. ఇప్పుడు ప్రజలు కూడా ఎన్ని రోజులు వింటారు?